కయ్యం పెట్టిందిరో కలరు టీవీ ఇంటికొచ్చి దయ్యం పట్టిందిరో మన పెండ్లం పోరలకు అని వెనకటికి గద్దరైనా పాటపాడేది. కానీ ఇలా అక్షరాల అదే నిజమవుతుందట. కాంగ్రెస్ వాళ్ళు వచ్చి కయ్యం పెడుతున్నారట. ఇక చూడండి కథ ఎట్ట ఉందో. కయ్యం పెట్టిరురో కాంగ్రెసు వాళ్ళు, దయ్యం పట్టిందిరో చదివే పోరలకు. కయ్యం పెట్టిరిరో కాంగ్రెసు వాళ్ళు, దయ్యం పట్టిందిరో చదివే పోరలకు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంట తెచ్చిందో జీవో 33, కానీ ఇక చదువుకునే పోరగాళ్లకు ముప్ప తిప్పలు అవుతుందట నుల్లా. ఇక చూస్తుర్రా, భువనగిరిలా మందమర్రి గ్రామానికి చెందిన ఎన్నం హేమంత్ కుమారు అనేట ఆయన ఇక ఉద్యోగం పని మీద పాడైపోను 2 సంవత్సరాలు గుజరాత్ రాష్ట్రం వెళ్ళిండట. ఇక మరి గుజరాత్ రాష్ట్రంలో ఉన్న ఆయన చిన్న కుమారుడు ఉంటే ఇక ఆయన 8వ తరగతి 10వ తరగతి అక్కనే చదువుకుండట పోలగాడు. ఇక ఇప్పుడు వచ్చిన సిచ్చు ఏంటంటే ఈ తెలంగాణ ప్రభుత్వం తెచ్చిన, కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన ఈ జీవో 33 ఏదైతుందో ఇక దీంతో వచ్చిందిలా కథ. 9వ తరగతి నుండి ఇంటర్ వరకు ఖచ్చితంగా తెలంగాణలోనే చదువుకోవాలి అనే ఒక రూల్ తీసుకొచ్చిర్రులా. ఇక మరి ఎట్ట చెయ్య, నేను గాడ ఉంటి, నా కొడుకు నాతో పాటే ఉండే గా పక్క రాష్ట్రంలో చదువుకునే, ఇక ఈ రకంగా నా కొడుకు ఇబ్బంది అవుతుంది, ఇది న్యాయమేనా అని కాంగ్రెస్ వాళ్ళకు సర్కారుకు సవాల్ ఇస్తుండ్రుల్లా హేమంత్ కుమారు. ఇక చూడుర్రి ఆయన బాధ, ఆయన గోస ఎట్లా ఈ పాడైపోను కదా వసవస అంటుండు. ఇక ఇందాం పారి.
నా పేరు ఎన్ఎం హేమంత్ కుమార్ అండి. నేను పుట్టి పెరిగింది మొత్తం మన తెలంగాణలోనే. మాది గ్రామం వచ్చేసి మందమర్రి గ్రామం. నేను 10th class వరకు అక్కడే చదివాను. ఇంటర్మీడియట్ మంచిర్యాలలో చదివాను. ఆ తర్వాత డిప్లొమా ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్ ఖమ్మంలో చదివాను. నేను ఇక్కడ భువనగిరిలో జాబ్ చేస్తున్నాను. ఆల్రెడీ 15 సంవత్సరాలు జాబ్ భువనగిరిలో చేస్తున్నాను. నేను ఒక 2 సంవత్సరాలు ఉద్యోగరీత్యా గుజరాత్ వెళ్ళాను. అక్కడ వెళ్ళినందుకు మా అబ్బాయి అప్పుడు చిన్నవాడు ఉండే. అప్పుడు 8th class 9th class అక్కడ గుజరాత్లో చదవడం వల్ల మా అబ్బాయి ఇప్పుడు మేము మళ్ళీ వాపస్ ఇక్కడికి వచ్చాము. వచ్చినప్పుడు మా అబ్బాయి 9th 10th class ఇక్కడే చదివాడు, ఇంటర్మీడియట్ ఇక్కడే చదివాడు. కాకపోతే ఇప్పుడు మా అబ్బాయిని 2 సంవత్సరాలు అక్కడ చదివినందువల్ల నాన్ లోకల్ కింద వేశారు. నేను ఇక్కడ ఎవరిని అడిగినా ఎవరు ఎక్కడి నుంచి నాకు ఎలాంటి సపోర్ట్ ఎక్కడ ఇప్పుడు దొరకడం లేదు. ఎవరు అడిగినా అంతే అంటున్నారు. కంటిన్యూగా 6 సంవత్సరాలలో 4 సంవత్సరాలు ఒకటి ఉండాలి, 3 సంవత్సరాలు కొన్నారు, ఎవరెవరు ఏదో చెప్తున్నారు, అక్కడికి ఎవరు ఏం చేయట్లేదు. మీరేమైనా చేస్తారనేసి ఆశిస్తున్నాను.